తెలంగాణలో డ్రగ్స్ పై ఉక్కు పాదం మోపడంతో పెడ్లర్లు హైదరాబాద్ రావాలంటే హడలిపోతున్నారు. డ్రగ్స్ కావాలంటే బెంగళూరుకు వచ్చి తీసుకెళ్లాలని కస్టమర్స్ కు చెప్తున్నారు. డ్రగ్స్ కొనుగోలు చేసేవారికి తమ ముఖాలు కనబడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తెలంగాణ ఎక్సైజ్ ఎన్‌ఫోర్స్‌మెంట్ విచారణలో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఆన్లైన్లో లావాదేవీలు జరుపుతున్నారని ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గుర్తించారు. ఆన్లైన్లో డబ్బులు చెల్లిస్తే డ్రగ్స్ ఎక్కడ పెట్టారో వాట్సాప్ ద్వారా లొకేషన్ షేర్ చేస్తున్నారు. ఎవరికి అనుమానం రాకుండా చెత్త డబ్బాల్లోనూ చెట్ల కింద పెట్టి కస్టమర్లకు మెసేజ్ చేస్తున్నారు. డ్రగ్స్ కొనేవారికి తమ ముఖం తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గుర్తించారు. బెంగళూరులో ఓ కింగ్ పింగ్ ను పట్టుకునేందుకు వలపన్నారు. తెలంగాణలో డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపడంతో పెడ్లర్లు హైదరాబాద్ రావాలంటే హడలిపోతున్నారు. దీనికి సంబంధించి క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్, ఈ కొత్త దందా ఎప్పటి నుంచి కొనసాగుతోంది? ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్స్ ఏం చెప్తున్నారు?
హైదరాబాద్ కావచ్చు, తెలంగాణలో డ్రగ్స్ మీద పూర్తి స్థాయిలో నిఘా పెట్టి ఎక్కడికెక్కడ పట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడ చూసినా డ్రగ్స్ విపరీతంగా దొరుకుతున్న నేపథ్యంలో వారిని కట్టడి చేసేందుకు అధికారులు ప్రయత్నాలు ఒకవైపు కొనసాగిస్తుంటే, మరోవైపు డ్రగ్ పెడ్లర్ మాత్రం కొత్త కొత్త దారుల్లో డ్రగ్స్ ను సప్లై చేస్తున్నారు. దీనికి సంబంధించి చూసినట్టయితే ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు నిన్న ఒక గ్యాంగ్ ను పట్టుకోవడం జరిగింది. ఆ గ్యాంగ్ రేవ్ పార్టీకి సంబంధించిన గ్యాంగ్ పైన నిఘా పెట్టి పట్టుకోవడం జరిగింది. అయితే దాని విచారణలో భాగంగా బెంగళూరులో ఉన్న అసలైన నిందితుని పట్టుకునేందుకు ఇటు హైదరాబాద్ నుంచి ఎక్సైజ్ అధికారులు బెంగళూరు వెళ్ళడం జరిగింది. అయితే బెంగళూరు వెళ్ళినప్పుడు అతని పొజిషన్ లో అతని దగ్గర నుంచి ఎలాంటి డ్రగ్స్ మాత్రం లభ్యం కాలేదు. కానీ అతని వాట్సాప్ చాట్ లో కొన్ని ఫోటోలు మాత్రం లభ్యం కావడం జరిగింది. ఈ ఫోటోలను చూసి వాటిని ప్రశ్నించినప్పుడు వాటికి సంబంధించి ఎలాంటి సమాచారం బయట పెట్టలేదు. అయితే అక్కడికి వెళ్ళి చూసినప్పుడు కొన్ని అప్పటికే కొన్ని పార్సల్ పెట్టినట్టు కొన్ని డ్రగ్స్ సంబంధించిన ఫోటోలు వెళ్ళి చూసినప్పుడు అక్కడ కొంత డ్రగ్స్ లభ్యం కావడం. అయితే ఎవరైనా డ్రగ్స్ కావాలనుకుంటే బెంగళూరుకు వచ్చి తీసుకోవాలని చెప్పి హైదరాబాద్ ఉన్న డ్రగ్ కొనుగోలుదారులకు చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్ళినా డ్రగ్స్ తీసుకునేందుకు వెళ్ళినా వాళ్ళకి డ్రగ్స్ నేరుగా ఎవరు ఇవ్వకుండా డ్రగ్స్ పెడ్లర్లు వివిధ మార్గాల్లో కొత్త కొత్త మార్గాల్లో డ్రగ్స్ ని వాళ్ళకి సరఫరా చేస్తున్నారు. ముఖ్యంగా డ్రగ్స్ ని ఎక్కడైతే దాచిపెట్టి ఆ దాచిపెట్టిన ఫోటోని వాళ్ళకి షేర్ చేస్తున్నారు, ఆ తర్వాత వెంటనే డిలీట్ చేస్తున్నారు. అయితే అంతేకాకుండా కొత్త కొత్త పద్ధతిలో కొత్త కొత్త రూట్లలో డ్రగ్స్ ని వాళ్ళకి సప్లై చేస్తున్నారు. ముఖ్యంగా ఎవరు ఎక్కడ వాట్సాప్ చాట్ లో దొరకకుండా, టెలిగ్రామ్ చాట్ లో దొరకకుండా, ఫోటోల్లో దొరకకుండా, అంతేకాకుండా డ్రగ్స్ నేరుగా ఎవరికి సప్లై చేయకుండా, ముఖాలు ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ముఖాలు కూడా మొత్తం కనబడకుండా వివిధ మార్గాల్లో కొత్త మార్గాల్లో మొత్తంగా డ్రగ్స్ ని డ్రగ్స్ పెడ్లర్స్ మొత్తంగా సప్లై చేస్తున్నట్టు బయటపడింది. అయితే హైదరాబాద్ రేవ్ పార్టీ సంబంధించి డ్రగ్స్ ఎక్సైజ్ అధికారులు చేసిన సోదాల్లో ఈ కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయని చెప్పి చెప్తున్నారు. అయితే ఇప్పుడు డ్రగ్ పెడ్లర్లు ఎవరు కూడా హైదరాబాద్ రాకుండా నేరుగా బెంగళూరుకు వచ్చి తీసుకోమని చెప్పి డ్రగ్స్ కొనుగోలు కన్జ్యూమర్స్ చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటు బెంగళూరుతో పాటు హైదరాబాద్ లో తాము నిఘా పెట్టామని చెప్పి ఎక్సైజ్ అధికారులు చెప్తుంటే, మరోవైపు ఎవరైతే rave party, Hyderabad rave party సంబంధించి విచారించినప్పుడు హైదరాబాద్ లోని కొన్ని హాస్టల్స్ లో ఉన్న కొంతమంది బాయ్స్ కావచ్చు, కొంతమంది వ్యక్తులు కావచ్చు, కొంతమంది ఆ యువకులు కావచ్చు, ఈ డ్రగ్స్ పెద్ద మొత్తంలో బాయ్స్ హాస్టల్ కూడా సప్లై చేస్తున్నట్లు బయటపడింది. దీనికి సంబంధించి కూడా సమగ్ర దర్యాప్తు చేస్తున్నామని చెప్పి అధికారులు చెప్తున్నారు.
రమేష్, బెంగళూరులో అంత ఈజీనా డ్రగ్స్ సరఫరా? బెంగళూరు వచ్చి కలెక్ట్ చేసుకోమని చెప్పడానికి?
ఎస్, హైదరాబాద్ చూస్తే బెంగళూరులో చాలా బెటర్. ఎందుకంటే డ్రగ్ పెడ్లర్కి ఇప్పటికీ అటు బెంగళూరులో చూసినట్టయితే ఒక విపత్కరమైన పరిస్థితి ఉంది, ఒక వింత పరిస్థితి ఉంది. బెంగళూరులో ఒక పెద్ద ఎత్తున దాదాపు 15 నుంచి 20 వేల మంది నైజీరియన్స్ అక్కడ పెద్ద ఎత్తున మాట వేస్తున్నారు, మకాం వేస్తున్నారు. వాళ్ళంతా కూడా ఒక వీధులు అంటే ఒక స్ట్రీట్ కావచ్చు, కొన్ని ఏరియాలు పూర్తిగా తమ హ్యాండర్లో పెట్టుకోవడం జరిగింది. ఈ నైజీరియన్స్ ఏరియాలో పెద్ద ఎత్తున డ్రగ్స్ అమ్ముతున్నారనే విషయం కూడా అక్కడ అధికారులకు, ప్రభుత్వానికి తెలిసినప్పుడు కూడా పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఏదైతే తెలంగాణలో ఇంత కట్టడి చేసుకున్నప్పుడు ఈ బెంగళూరు కావచ్చు, గోవా కావచ్చు, బాంబే కావచ్చు, అటు ఢిల్లీ కావచ్చు, ఈ ప్రాంతాల్లో విచ్చలవిడిగా డ్రగ్స్ దొరుకుతూనే ఉంది. అక్కడ నుంచి ఇక్కడికి హైదరాబాద్ డ్రగ్స్ వస్తుంది. కానీ హైదరాబాద్ లో కట్టడి చేయడం తోటి హైదరాబాద్ కు వచ్చి ఎవరు నేరుగా సప్లై చేయకుండా నేరుగా తమ ప్రాంతాలకు రమ్మని చెప్పి నైజీరియన్స్ ఇటు కన్జ్యూమర్స్ చెప్తున్నారు. ఈ నేపథ్యం చూస్తుంటే బెంగళూరులో పెద్ద ఎత్తున డ్రగ్స్ అనేది దొరుకుతుంది, విచ్చలవిడిగా దొరుకుతుంది. కానీ ప్రభుత్వం మాత్రం అక్కడ కట్టడి చేయలేకపోతుంది, చేయట్లేని చెప్పి వాదనలు ఉన్నాయి. అయితే అందుకే ఈ నేపథ్యంలో ఎవరైనా డ్రగ్స్ కావాలంటే బెంగళూరుకు వచ్చి తీసుకోవాలని చెప్పి ఆ డ్రగ్స్ పెడ్లర్స్ కన్జ్యూమర్స్ చెప్తున్నారు.
Yes, thanks for the live updates Ramesh.